ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికలతో పాటు ap అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ దారుణంగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు లోక్సభ సీట్లు గెలుచుకున్న వైసీపీ పార్టీ తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంది. అదే విశ్వాసంతో మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తామని భావించింది. అయితే దారుణమైన ఓటమి ఎదురైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు ఎమ్మెల్యే సీట్లు, నాలుగు ఎంపీ సీట్లే గెలుచుకుంది ఆ పార్టీ. ఎవరూ ఊహించని విధంగా వైసీపీకి ఇంత దారుణమైన ఓటమి రావడం రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. అయితే తాజాగా వైసీపీ శ్రేణులు సంతోషించే వార్త ఒకటి బయటకు వచ్చింది. ఏపీలోని మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన వైసీపీ నాలుగు సీట్లే గెలిచింది. అయితే ఆ పార్టీ పోటీ చేసిన ఇరవై ఐదు చోట్ల ఆ పార్టీకి వచ్చిన ఓట్ల ప్రకారం చూస్తే వైసీపీ పార్టీ దేశంలోనే ఐదో అతిపెద్ద పార్టీగా నిలిచింది. ఎన్నికల సంఘ లెక్కల ప్రకారం ఇది అర్థమవుతుంది. అలయన్స్ల ప్రకారం కాకుండా పార్టీల ఇండివిజువల్ గా లెక్కిస్తే వైసీపీ ఈ ఘనత సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలోని ఇరవై ఐదు లోక్సభ సీట్లలో వైసీపీ ఇరవై ఐదు సీట్లలోనూ పోటీ చేసింది. కానీ నాలుగు చోట్ల గెలిచింది. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్న tdp పదిహేడు చోట్ల పోటీ చేసి పదహారు సీట్లు గెలిచింది. bjp ఆరు చోట్ల పోటీ చేసి మూడు సీట్లు గెలిచింది. janasena రెండు చోట్ల పోటీ చేసి రెండు సీట్లు గెలిచింది. సక్సెస్ రేటు ప్రకారం చూస్తే వైసీపీ దారుణమైన ఫెయిల్యూర్ అని చెప్పవచ్చు. అయితే ఆయా పార్టీలకు వచ్చిన ఓట్ల సంఖ్యను లెక్కించేటప్పుడు ఆ పార్టీలు ఎన్ని సీట్లలో పోటీ చేశాయి అనే దానికంటే కూడా ఎన్ని ఓట్లు సాధించాయి అనేదే ప్రాధాన్యాంశంగా మారుతోంది. అలా ఓట్ల శాతం ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో bjp ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతానికి పైగా ఓట్లు సాధించి మొదటి స్థానంలో నిలిచింది. ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి పైగా ఓట్లు సాధించి రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ ఆవిర్భవించింది. నాలుగు పాయింట్ ఐదు శాతం ఓట్లు తెచ్చుకున్న సమాజ్వాదీ పార్టీ మూడో స్థానంలో నిలువగా నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు సాధించిన తృణమూల్ కాంగ్రెస్ నాలుగో స్థానంలో నిలిచింది. ఇక ys jagan mohan reddy నేతృత్వంలోని వైసీపీ పార్టీ రెండు పాయింట్ సున్నా ఆరు శాతం ఓట్లు సాధించి దేశంలోనే ఐదో అతిపెద్ద పార్టీగా నిలిచింది. ఈ జాబితాలో tdp ఏడో స్థానంతో సరిపెట్టుకుంది. tdp కి ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి. ఓట్ల ప్రకారం చూస్తే వైసీపీ పోటీ చేసిన ఇరవై ఐదు చోట్ల కలిపితే ఆ పార్టీకి ఒక కోటి ముప్పై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. tdp పోటీ చేసిన చోట్ల ఆ పార్టీకి వచ్చిన ఓట్లు లెక్కిస్తే ఒక కోటి ఇరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అంటే రెండు పార్టీలకు మధ్య ఆరు లక్షల ఓట్లు తేడా ఉందని చెప్పవచ్చు. కాకపోతే వైసీపీ ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేయగా tdp పదిహేను చోట్లే పోటీ చేసింది. ఆ ప్రకారం చూస్తే అంటే ఆయా పార్టీలకు వచ్చిన ఓట్లను ఆ నియోజకవర్గాల సంఖ్యతో కలిపి సగటు లెక్కిస్తే tdp కి వచ్చిన ఓట్లు ఏడు పాయింట్ మూడు లక్షలు ఉండగా వైసీపీ సగటు ఓట్లు ఐదు పాయింట్ రెండు నాలుగు లక్షలే.
ఆ విషయంలో వైసీపీ tdp కంటే వెనుకబడింది. ఇక్కడ మరో అంశం ఏంటంటే ఓట్ల సంఖ్యలో వైసీపీ కంటే ముందున్న నాలుగు పార్టీలు కూడా ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకుని ఆ ఓట్ల శాతాన్ని సాధించాయి. దేశంలో మొదటి స్థానంలో నిలిచిన bjp ఎన్డీఏ సారథిగా ఉండగా, రెండో స్థానంలో నిలిచిన కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి సారథిగా ఉంది. ఇక సమాజ్వాదీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీలు కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్నాయి. వైసీపీ పార్టీ మాత్రమే ఏ కూటమిలో లేకుండా సింగిల్ గా పోటీ చేసి ఐదో స్థానాన్ని దక్కించుకుంది. ఇదే వైసీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు లోక్సభ స్థానాలు గెలిచి ఓట్ల ప్రకారం చూస్తే మూడో స్థానంలో నిలిచింది. ఇక సీట్ల ప్రకారం చూస్తే bjp నలభై నాలుగు శాతం, కాంగ్రెస్ పద్దెనిమిది శాతం, సమాజ్వాదీ పార్టీ ఆరు శాతం, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఐదు పాయింట్ మూడు ఐదు శాతం, డిఎంకే నాలుగు శాతం, tdp రెండు పాయింట్ ఇరవై ఒక్క శాతం ఓట్లు సాధించాయి. ఎన్డీఏ కూటమిలో tdp రెండో స్థానంలో నిలవగా దేశవ్యాప్తంగా ఏడో అతిపెద్ద పార్టీగా నిలిచింది. ఇక ఎంపీల సంఖ్యాపరంగా చూస్తే వైసీపీ స్థానం పదిహేను దాటిన తర్వాతే ఉంది. ఇక మొత్తంగా చూస్తే ఇరవై ఐదు సీట్లలో పోటీ చేసిన వైసీపీ పార్టీ ఓట్ల శాతం ప్రకారం దేశంలో ఐదవ స్థానంలో నిలవడం వైసీపీ శ్రేణుల్లో కొంత ఉత్సాహాన్ని నింపుతుందని చెప్పవచ్చు. అదే సమయంలో tdp పదిహేను స్థానాల్లోనే పోటీ చేసినా ఏడో స్థానంలో నిలవడం కూడా సాధారణ విషయమేం కాదు.